హలో అండి, ఇది వచ్చేసి నిన్న శనివారం ఎర్లీ మార్నింగే చేసుకున్నటువంటి పూజ. ముందు పూజ గదిని శుభ్రంగా చేసుకున్నానండి. తర్వాత ఇంకా పూజ అనేది ప్రారంభిస్తున్నాను. ఇంకా ప్రతిరోజు కూడా నేను పూజ చేసుకునే ముందు శివయ్యకి ఇట్లా చిన్న అభిషేకం చేసుకొని, విభూతిని పెట్టుకొని, పువ్వులు సమర్పించుకొని భక్తి శ్రద్ధలతో దండం అయితే పెట్టుకుంటాను. ఇంకా పటాలన్నిటికీ కూడా తెచ్చుకున్నటువంటి గులాబీలు, చామంతులు అలంకరించుకున్నాను. మనం పూజ చేసుకునేటప్పుడు పూజ గది నిండుగా ఉండాలంటే తగినన్ని పువ్వులను అయితే పెట్టుకుంటే ఆ నిండుదనమే వేరుగా ఉంటుంది. ఇంకా దీపారాధన అయితే చేసుకున్నాను. ఇంకా శనివారం కదండి, ఇంకా అరటిపళ్ళు, కొబ్బరికాయ, ఇట్లా బత్తాయి అన్నిటినీ కూడా నైవేద్యంగా సమర్పించుకున్నాను. ఇంకా బాబావారికి, అదేవిధంగా స్వామివారికి, లక్ష్మీ అమ్మవారికి కూడా పువ్వులు ఇట్లా పెట్టేసుకున్నాను. ఇంకా శివయ్యకి అయితే రోజు నేనైతే దీపారాధన చేసుకుంటానండి. ఇంకా దీపం అన్నిటినీ చూపించుకున్న తర్వాత ఇంకా మనమైతే హారతిని సమర్పించుకున్నాము. ఇంకా పూజ చేస్తున్నంతసేపు కూడా మనం పటాలు కానీ విగ్రహాలు కానీ మన వైపు చూసి నవ్వుతున్నట్టే అనిపిస్తూ ఉంటుంది. అంత భక్తి శ్రద్ధలతో పూజ అయితే చేసుకోవాలి. ఇంకా ఫైనల్గా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మొత్తం ఈ విధంగా అయితే పూజను కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.